ఇవన్నీ ఎలా తయారు చేసుకుందామో మీరు చూసేయండి, నేను చేస్తాను. Hi friends, welcome to my channel me telugu ammayi. ఈరోజు వీడియో వచ్చేసి టమాటా రైస్, దోశలు, పిల్లలకి లంచ్ బాక్స్ టమాటా రైస్, పొద్దున్నే టిఫను దోశ. దానికి కావాల్సిన అన్నీ రెడీ అయితే చేసి పెట్టుకున్నాను. రైస్ అయితే నానబెట్టేసాను. టమాటాలు, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవైతే పెట్టుకున్నాను. ఇవి కట్ చేసేసుకొని పిండి అయితే నైటే కొట్టించి పెట్టుకున్నా. నైట్ అయితే పాత్రలు కడిగేసి స్టవ్ అయితే క్లీన్ చేసి పెట్టుకునేసినాం. పొద్దున్నే అయితే లేచి వస్తాను, నీట్గా అయితే ఉంటుంది, మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. హాయ్ అండి, పల్లీల చట్నీకి అయితే రెడీ చేస్తున్నాను. పల్లీల చట్నీకి అయితే వేయించి పెట్టుకునేసినాము. పల్లీల చట్నీ అయితే రెడీ అయిపోయింది. బిర్యానీ వస్తువులన్నీ అయితే వేసేసుకున్నాం. ఆయిల్ అయితే వేడైపోయింది. బిర్యానీ మసాలా అంతా వేసుకున్నాము. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఇవి బిన్న ఫ్రై అయ్యేదానికి కాస్త సాల్ట్ అయితే వేసుకున్నాం. ఇదైతే మా పాప డైట్ కోసం అయితే ఓట్స్ అయితే తెచ్చుకుంది. మీలో ఎవరైనా బరువు తగ్గాలనుకుంటే నేనైతే ఒక వీడియో పెట్టినాను, దాన్ని చూడండి. ఇందులో టమాటాలు అయితే వేసుకున్నాం. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు రెండు లైట్గా వేసుకున్నాం. ఇవన్నీ అయితే కలిపేసుకొని ఒక నిమిషం మూత అయితే పెట్టుకున్నాం.
అల్లం పేస్ట్ అయితే మిస్ అయిపోయింది, వేసినాను. గరం మసాలా, ధనియాల పొడి ఒక స్పూన్, కారం, పచ్చిమిర్చి అయితే వేసుకున్నాం కదా, కారం లైట్గా, బిర్యానీ మసాలా, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు రెండు లైట్గా వేసుకున్నాం. టేస్ట్కి తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు రెండు లైట్గా వేసుకున్నాం. ఇవన్నీ అయితే కలిపేసుకొని ఒక నిమిషం మూత అయితే పెట్టుకున్నాం. అన్నీ అయితే వేసేసుకున్నాము. మూత పెట్టుకొని ఉడికిందాక పెట్టుకోవాలి. పెట్టేసుకున్నాం. రెండు వెసురు అయితే కాగుతుంది సలసల అని. దీంట్లో బియ్యం అయితే వేసుకున్నాం. రైస్ అయితే ఉడుకుతుంది.
ఇప్పుడైతే అయిపోయింది ఆల్మోస్ట్ బిర్యానీ ఉడికేసింది. పైంది.
రైస్ అయితే రెడీ అయిపోయింది.
ఎలా ఉంది నాని దోశ?
బాగా.
మా పిల్లలు అయితే ఇటు తింటారు, మీ పిల్లలు కూడా ఇట్టే తింటారేమో కామెంట్ చేయండి. ఈ వీడియో అంతా చూసినారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.